చేజర్లకు సమీపంలో దక్షిణ కాలువకు గండి ఏర్పడిందని మీడియాలో రావడంతో దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి చర్యలు తీసుకోమని ఆదేశించారు. వారి ఆదేశాలతో Somasila project chairman Veluru Keshava Chowdary, executive director Srinivasarao గండిని పరిశీలించారు. ఈ సందర్భంగా వేలూరు కేశవ చౌదరి మాట్లాడుతూ రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, చిన్న గండి ఏర్పడిందని, ప్రస్తుతానికి నీటిని నిలుపుదల చేస్తామని, ఈరోజు మరమ్మతులు చేసి రేపు ఉదయంకు యథావిధిగా నీటిని విడుదల చేస్తామని తెలిపారు.
నీళ్ళు బాగా లాగేస్తుంది.
వెళ్ళిపోద్ది. నిలబడుతున్నాం, లాగింది అనుకో అందరం పోతాం లోపలికి.
ఓకే, అది యూటీ.
అందరం లోపల పోతాం. బోల్డ్ పడింది ఇక్కడ ఉండడం కూడా కరెక్ట్ కాదు సార్. లాగింది అనుకో
ఇంకా తగ్గుతా వస్తుంది మా వాటర్ వాటర్ తగ్గద్దా?
ఏడపోయింది.
కటింగ్ అయిపోయింది.
వంకలో పోతున్నాయి. ప్లస్ దీనికి వేసిట్టు దాని టెంపరేచర్ మార్చాల్సింది ఇబ్బంది ఉండదు. ఇప్పుడు ఉన్న ఖరీఫ్ పంట ఎండింగ్ స్టేజ్లో ఉంది. సోమశిల ప్రాజెక్ట్ కింద లేట్ ఖరీఫ్. దీంట్లో సోమశిల ప్రాజెక్టులో భాగంగా సౌత్ ఫీడర్ ఛానల్కు దాదాపు ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ క్యూసెక్స్ మనము రిలీజ్ చేస్తున్నాము. పంట ఎండింగ్ స్టేజ్లో ఉంది. ఇక్కడ వెదనపర్తి ట్యాంకు నుంచి మూడు వందల క్యూ క్యూసెక్లు కెనాల్లో ఉంటాను రిలీజ్ చేస్తున్నాము. వెదనపర్తి నుంచి ఒక పన్నెండు కిలోమీటర్ల దూరంలో, అంటే సౌత్ ఫీడర్ ఛానల్కు forty five point one kilometres chainage దగ్గర మా అర్లీ మార్నింగు ఒక చిన్న గండి పడింది. ఇది ఆ forty five point one kilometre దగ్గర ఒక మన అండర్ టన్నల్ ఒకటి ఉన్నది. ఇది చాలా కాలం క్రితం కట్టింది. ఈ అండర్ టన్నల్కు బ్యారల్కు పైన బ్యాంకులోనే ఈ గండి పడింది. పైన సైడ్లో పడింది కాబట్టి ఇది దాదాపు రెండు మీటర్లకు వెడల్పుతో ఒక పాయింట్ ఫైవ్ మీటర్స్ లోతు మాత్రం పడింది. ఇది ఈ చిన్న గండే కాబట్టి ఇప్పుడు నీళ్లు స్టాప్ చేశాము. స్టాప్ చేసిన వెంటనే ఈ గండిని ఈరోజే వీలైతే దీన్ని క్లోజ్ చేసేసి మళ్ళీ పంటలు ఎండింగ్ స్టేజ్లో ఉన్నాయి కాబట్టి పంటలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా రేపటి నుంచే కూడా మళ్ళీ నీళ్ళు ఇచ్చేదానికి అవకాశం ఉన్నది. ఎలాంటి ఎవరూ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
దక్షిణ కాలువ chainage forty five point one kilometre వద్ద సైడ్ బ్యాంకింగ్కి గండిపడిందని చెప్పి ఇక్కడ నీటి సంఘాల ప్రెసిడెంట్ అయినటువంటి రావి ప్రసాద్ రెడ్డి గారు పొద్దున్న తెలియజేశారు. ఎమ్మటే అధికారులు కానీ మేము కానీ ఇక్కడికి వచ్చి దాన్ని పరిశీలించి చూస్తే అది బ్యాంకింగ్ గండి గండిపడి ఉంది. ఎమ్మటే నీటిని అధికారులు నిలుపు నిలుపుదల చేశారు. ప్రజెంటు నీరు దాదాపు తగ్గు స్టేజ్ తగ్గుముఖం పట్టింది. ఇంకా కొంచెం నీళ్లు తగ్గిన తర్వాత దాన్ని ఏ విధంగా చేయాలా ఏం చేయాలనేది ఒక రెండు మూడు గంటల్లో నిర్ణయం నిర్ణయం తీసుకొని అధికారులు దాన్ని పూర్తిగా బంద్ చేసేదానికి చూస్తారు. ఒకటి. రెండోది, ఎమ్మటే నీళ్లు వదలడం కూడా జరుగుతుంది. ఎందుకంటే కింద ప్రతి ఎకరాకి ఆయకట్టుకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అధికారులు కూడా చర్యలు తీసుకుంటున్నారు. కాబట్టి ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇక్కడ పడినటువంటి గండిని యుద్ధ ప్రాతిపదికన దాన్ని పూడ్చేందుకు ఇక్కడ అందరం కూడా కలిసికట్టుగా దీన్ని దీనిపైన చర్యలు తీసుకుంటున్నాము. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానివ్వండి, నీటి సంఘాల అధ్యక్షులు అధ్యక్షులు కానివ్వండి, అందరం కూడా అదేవిధంగా ఈ కాలువ గట్టు మీద ఇక్కడనే ఉన్నాం, చర్యలు తీసుకుంటున్నాం. కాబట్టి ఎవరు రైతులు కూడా దీని పట్ల ఆందోళన చెందవద్దని చెప్పి మీ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. వార్త తెలిసిన వెంటనే గౌరవనీయులు.